Good morning friends, welcome friends. ఈరోజు మీకు ఈ వీడియోలో ఒక యాప్ని ప్రమోషన్ చేస్తూ మనం ఫిక్స్డ్ శాలరీ తీసుకోవచ్చు అండ్ ఇది లైఫ్ టైం మనము ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. జైనిగ్రామ్ అనేసి ఒక సోషల్ మీడియా అప్లికేషన్. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సోషల్ మీడియా బయట వాడుతూ ఉంటాము. సో అక్కడ మనకి ఎటువంటి ఇన్కమ్ అనేది రాదు. కానీ అదే టైం పాస్ కనుక మనం ఈ సోషల్ మీడియాలో స్పెండ్ చేస్తే ఇక్కడ మనకు చూడండి అద్భుతమైనటువంటి ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు ఫిక్స్డ్ శాలరీ ఇన్కమ్ తీసుకోవడానికి అవకాశం ఉంది. దాంతోపాటు మీకు గోవా ట్రిప్ ఇస్తుంది. సో ఇక్కడ మనము నాన్ వర్కింగ్ మాదిరిగా ఆటోపుల్ ఇన్కమ్ తీసుకోవడానికి అవకాశం ఉంది. ప్లస్ సెల్ఫ్ ఇన్కమ్ ఉంది. అంటే మనము ఎవరిని టీం చేసినా చేయకుండా స్వతహాగా మనము ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. దాన్ని మనం సెల్ఫ్ ఇన్కమ్ ఏంటంటే సోషల్ మైనింగ్ ద్వారా ఆన్ చేయొచ్చు. సో సోషల్ మైనింగ్ అంటే జైన్గ్రామ్ అనేది సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అన్నాం కదా, ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ మాదిరిగా. సో అక్కడ మనము ఎటువంటి పోస్టు లైక్స్ చేసినా మనకి ఎక్కడ ఇన్కమ్ రాదు. కానీ ఇక్కడ మనకి ఏంటంటే ఇన్కమ్ వస్తూ ఉంటుంది. ప్లస్ మనకి ఇక్కడ రీల్స్ చూసినా వీడియోస్ చూసినా అర్నింగ్స్ అనేది వస్తూ ఉంటుంది జైన్గ్రామ్ యాప్లో. ఈ జైన్గ్రామ్ని ఇప్పుడు ఎవరైతే ఇది ఇండియాస్ ఒక social media application first time నెట్వర్క్లో ఉంది. సో అది కూడా మనకి ఏంటంటే వర్కింగ్ నాన్ వర్కింగ్ ఇన్కమ్తో పాటు <clears throat> ఇక్కడ అన్ని రకాల అర్నింగ్స్ అనేది కంపెనీ మనకి ఇస్తుంది. యాప్ని ఫ్రీగా ఇంట్రడ్యూస్ చేయడం ద్వారా ఒక్కొక్క పర్సన్ నుంచి మీకు 50 పైసా వస్తుంది. ప్లస్ వచ్చిన ప్రతి పర్సన్స్ మీరు వాళ్ళ పోస్ట్కి లైక్ చేసినా వాళ్ళు మీ పోస్ట్కి లైక్ చేసిన ఇన్కమ్ అనేది వస్తుంది. సో అట్లా కనుక మీరు ఒక ఫ్రీ యూజర్ని చాలా ఈజీగా మనం చేయొచ్చు. మీ టీంలో కనుక 8 లెవెల్స్ ఇన్కమ్ ఉంటుంది. సో 8 లెవెల్లో ఒక 5000 మెంబర్స్ టీం ఫ్రీ కాబట్టి 10, 100, 1000, 10,000. సో అట్లా మనము జస్ట్ 3 స్టెప్స్ అయినా కూడా ఆటోమేటిక్గా 5000 మెంబర్స్ అనేది ఆటోమేటిక్గా రీచ్ అవుతాం మనం. సో ఎప్పుడైతే మీరు 5000 మెంబర్స్ టీం కనుక చేయగలుగుతారో అప్పుడు మీకు గోవా ట్రిప్ ఫ్రీగా 3 nights 4 days Goa trip అనేది కంపెనీ తీసుకెళ్ళడం జరుగుతుంది. సో 5000 మెంబర్స్ టీం కావాలి. 5000 టీంలో మీకు 70 డైరెక్ట్ స్పాన్సర్ ఉండాలి. ఫ్రీ యాపే కాబట్టి 70 మెంబర్స్ చేయడం పెద్ద కష్టం ఏం కాదు కాబట్టి 70 మెంబర్స్ డైరెక్ట్, తర్వాత మిగతా టీం మొత్తం కూడా అంటే 4030 మెంబర్స్ అంతా కూడా 4930 మెంబర్స్ అంతా కూడా మీ టీం నుంచి వచ్చిన చాలు, మీరు ఇక్కడ ఎలిజిబిలిటీ అవుతారు. సో జైన్గ్రామ్ ఫ్రీ ప్లాన్తో పాటు ప్రో ప్లాన్ ఉంది. అంటే బేసిక్ ప్యాకేజ్ 118 అంటే 100 రూపీస్ ప్యాకేజ్ ప్లస్ 18 రూపీస్ GST ఉంటుంది, 118. సో మీరు 118తోని 1000 మెంబర్స్ టీమ్ చేస్తే అంటే 1000 మెంబర్స్ టీమ్ చాలా ఈజీ. 100 రూపీస్ లేని వాళ్ళు ఎవరు లేరు. ప్లస్ ప్రో ప్యాకేజ్ తీసుకున్న వాళ్ళకి ఏంటంటే డైలీ సెల్ఫ్ ఇన్కమ్ 50 రూపీస్ దాకా వాళ్ళు ఇన్కమ్ తీసుకోవచ్చు. ఓకే, ప్లస్ వాళ్ళకు నాన్ వర్కింగ్ ఆటో పుల్లో గిట్ట ఎంట్రీ అవుతుంది కాబట్టి ఇన్కమ్ అనేది మనం తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ మీరు శాలరీ తీసుకోవాలంటే మీరు ప్రో ప్యాకేజ్తో ఒక 10 మెంబర్స్ టీమ్ చేయండి. సో 10 మెంబర్స్ చేసినందుకు మీరు రాయల్టీ ఇన్కమ్ కూడా ఎలిజిబిలిటీ అవుతారు, డైలీ సెల్ఫ్ ఇన్కమ్కి ఎలిజిబిలిటీ అవుతారు. సో ఇవన్నీ బెనిఫిట్స్ ఉంది. ప్లస్ ఈ 10 మెంబర్స్ 10 10 చేస్తే 100 మెంబర్స్ అవుతారు, 100 మెంబర్స్ 10 10 చేస్తే 1000 మెంబర్స్ అవుతారు. సో జస్ట్ 3 స్టెప్స్ అయినా కూడా మనకి ఏంటంటే ఇక్కడ గోవా ట్రిప్ అనేది మీకు కంపెనీ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
ఫ్రీ యూజర్ అయితే 5,000, ప్రో యూజర్ అయితే 1000 మెంబర్స్ టీమ్కే గోవా ట్రిప్ ఇస్తుంది. ప్లస్ ఇక్కడ మీకు 2,000 రూపీస్ శాలరీ అలా 5 మంత్స్ వరకు ఇస్తుంది. సో వన్స్ టీమ్ చేస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 1000 మెంబర్స్ టీమ్ చేశారనుకోండి, డైరెక్ట్ స్పాన్సర్ 25 రూపీస్, టీమ్ నుంచి 5 5 రూపీస్ వస్తుంది. సో ఎంత తక్కువ పెట్టుకున్నా మనకి ఏంటంటే 5 5 రూపీస్ వేసుకున్న 5,000 రూపీస్ ఇన్కమ్ వస్తుంది. ప్లస్ 20 to 40,000 వరకు గోవా ట్రిప్ ఫ్రీగా వస్తుంది. ప్లస్ మళ్ళీ మనకు మంత్లీ 2,000 రూపీస్ శాలరీ ఇస్తుంది కంపెనీ. సో దీనిగాను మీరు డైరెక్ట్ స్పాన్సర్ అనేది 50 మెంబర్స్ ఉండాలి. సో సెకండ్ స్టెప్లో ఎవరైతే 2500 మెంబర్స్ టీమ్ అంటే 1000 మెంబర్స్ కాకుండా ఇంకా అడిషనల్గా ఇంకొక 1500 అంటే టోటల్గా 2500 మెంబర్స్ టీమ్ ఎవరైతే చేస్తారో సో వాళ్ళకి కంపెనీ ఏం చేస్తుందంటే ఇక్కడ మీకు శాలరీ అనేది 5,000 ఇస్తుంది. సో ఇక్కడ 2,000 వస్తుంది కదా, సో 2500 టీమ్ చేసిన వారికి 5,000 రూపీస్ శాలరీ ఇస్తుంది. అలా మీకు 12 మంత్స్ 1 ఇయర్ పాటు ఇస్తుంది. 60 మెంబర్స్ డైరెక్ట్ స్పాన్సర్ అనేది ఉండాలి. Last step, pro user 5,000 members team చేసిన వారికి కంపెనీ 15,000 రూపీస్ శాలరీ ఇస్తుంది 12 మంత్స్. అంటే యావరేజ్ ఇక్కడ మీకు 2 lakhs వరకు శాలరీనే ఇవ్వడం జరుగుతుంది కంపెనీ. ఓకే, ప్లస్ ఇక్కడ గోవా ట్రిప్ అనేది కామన్గా వస్తుంది. ప్లస్ 70 డైరెక్ట్ స్పాన్సర్స్ అనేది ఉండాలి. ప్లస్ వచ్చిన ప్రతి వ్యక్తి సెల్ఫ్ ఇన్కమ్ వాళ్ళ సోషల్ మైనింగ్ ద్వారా ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. సో ఈ యాప్ ప్రమోషన్ చేసే వారికి బెనిఫిట్స్. సో అదర్ బెనిఫిట్స్ ఈ శాలరీలు కాకుండా మీకు ఆల్రెడీ చెప్పాను. సో ఇక్కడ మీకు daily self income, social mining, likes, shares, comments, videos, reels చూసుకోవడం ద్వారా సెల్ఫ్ ఇన్కమ్ వస్తూనే ఉంటుంది. ప్లస్ ఇక్కడ టీమ్ ఫామ్ చేస్తూ ఉంటే direct income 25 rupees and second level నుంచి 8th level 5 5 rupees వస్తుంది. అండ్ ఎవరైతే 10+ డైరెక్ట్ స్పాన్సర్ చేస్తారో వాళ్ళకి కంపెనీ టర్న్ ఓవర్లో నుంచి 5% రాయల్టీ ఇన్కమ్ వస్తుంది. సో ప్రజెంట్ మన కంపెనీలో జెన్గ్రామ్లో 15 మెంబర్స్ ఆల్రెడీ రాయల్టీ ఇన్కమ్ తీసుకుంటున్నారు. సో స్టార్ట్ అయిన ఒక కొద్ది కాలంలోనే ఒక 3 వీక్స్ 1 మంత్లోనే ఈ రాయల్టీ అచీవర్స్ 15 మెంబర్స్ అన్నారు, వీళ్ళు రెగ్యులర్గా ఇన్కమ్ తీసుకుంటున్నారు. ఓకే, ప్లస్ ఇక్కడ మీరు ప్రో మెంబర్ అవ్వగానే మీరు ఆటోపుల్ ఇన్కమ్కి ఎలిజిబుల్ అవుతారు. సో ఆటోపుల్ ఇన్కమ్ అంటే మనం ఎలాగైతే ప్రో అయినామో ఎంటైర్ ఇండియాలో ఎవరి టీం అయినా ఎక్కడైనా సరే జాయిన్ కానివ్వండి, అక్కడ మీకు ఏంటంటే కంపెనీ 5 lakhs rupees income ఇస్తుంది, 8 lakhs reward ఇస్తుంది. సో గమనించండి ఫ్రెండ్స్. సో ఇక్కడ నాన్ వర్కింగ్ ఇన్కమ్తో పాటు మీ టీం పెరుగుతూ ఉంటే గోవా ట్రిప్తో పాటు శాలరీ ఇస్తుంది. సో ఇక్కడ మొత్తం మీరే టీం చేయాలని అడగట్లేదు కంపెనీ. సో మీ వంతు మీరు కొంచెం బేసిక్గా టీం చేసుకోండి. అండ్ తర్వాత వచ్చే టీం మీద మీకు ఈ గోవా ట్రిప్ ఇస్తుంది, ఇన్కమ్ ఇస్తుంది, at the same time auto pull income వస్తుంది. సో ఆటోపుల్ ఇన్కమ్ కూడా మనకి ఏంటంటే 2x2 matrix 80 లెవెల్సే కాబట్టి 5-10 మెంబర్స్కి ఒక్కొక్క పర్సన్ ఎగ్జిట్ అవుతారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 100% సక్సెస్ తీసుకోవచ్చు. అండ్ ఇలా మీకు టీం పెరుగుతున్న కొద్దికి awards rewards 35 lakhs awards rewards ఉంది, అవన్నీ కూడా మనం ప్లాన్లో ఉంది, అవన్నీ కూడా మీరు క్లియర్గా చూసుకోవచ్చు. సో ఈ ఆఫర్ డ్యూరేషన్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ మీకు 24th September 2025 అంటే నిన్నటి నుంచి ఈ ఆఫర్ స్టార్ట్ అయింది. ఈరోజు 25th September కాబట్టి. సో నిన్నటి నుంచి 31 డిసెంబర్ వరకు అంటే మోర్ దెన్ మీకు ఒక 90 డేస్ 100 డేస్ ప్రోగ్రామ్ అనమాట ఇది. సో 100 డేస్లో మనము అట్లీస్ట్ ఒక 10 10 డేస్కి 10 10 మెంబర్స్ చేసుకుంటే ఆ 10 మెంబర్స్ 10 10 చేసుకుంటే 100 మెంబర్స్, 100 మెంబర్స్ 10 10 చేసుకుంటే 1000 మెంబర్స్. సో అందరూ కూడా ఇక్కడ రీచ్ అవుతారు. ఇది రీచ్ అయ్యారంటే ఇది ఆటోమేటిక్గా రీచ్ అవ్వడం పెద్ద కష్టమేం కాదు. సో ఇక్కడ మీరు రీచ్ అవ్వడమే కాకుండా మీరు మీ టీం వాళ్ళని గిట్ట రీచ్ అయ్యే విధంగా ప్లాన్ చేసుకుంటే అప్పుడు మీకు ఏంటంటే ఈ 1000 మంది కాస్త 10,000 మంది అవుతారు. 10,000 మంది ఒకరిని రీచ్ చేసినా 10,000 మంది దాటిపోతారు. సో వాళ్ళు అలానే సేమ్ డూప్లికేషన్ చేస్తే మీకు లక్షల్లో మెంబర్స్ అనేది ఫామ్ అవుతారు. సో వాళ్ళందరి మీద మీరు రెగ్యులర్ ఇన్కమ్ తీసుకుంటారు. ప్లస్ ఈ ఇన్కమ్తో పాటు మీకు రాబోయే రోజుల్లో కంపెనీ అన్ని సర్వీసెస్ కూడా యాడ్ చేస్తుంది. సో వాళ్ళు డే టు డే లైఫ్లో ఏ సర్వీసెస్ వాడుకున్నా మీకు ఇక్కడ హ్యాపీగా అర్నింగ్స్ అనేది వస్తూ ఉంటుంది. ఈ సోషల్ మీడియా అప్లికేషన్ నెట్వర్క్లో రావడం ఫస్ట్ టైము. అండ్ మనం ఇస్తున్నటువంటి ఇన్కమ్ ఇక్కడ మా లైక్స్, కామెంట్స్ అంటే మీరు పోస్ట్ పెట్టినా మీకు ఇన్కమ్ ఇస్తుంది, మీ పోస్ట్కి ఎవరైనా లైక్ చేసినా మీకు ఇన్కమ్ వస్తుంది, వాళ్ళకి ఇన్కమ్ వస్తుంది. మీరు వెళ్ళి ఎవరైనా పోస్ట్కి లైక్ చేస్తే మీకు ఇన్కమ్ వస్తుంది, పెట్టిన వాళ్ళకి ఇన్కమ్ వస్తుంది. సో ఇంత యూజర్ ఫ్రెండ్లీగా ఉన్నటువంటి ఏకైక అప్లికేషను జైన్గ్రామ్ అప్లికేషన్. కాబట్టి ఇంత గొప్ప అవకాశం మార్కెట్లో లేదు. ప్లస్ దీంతో పాటు మీకు శాలరీ స్ట్రక్చర్ ఇస్తుంది కంపెనీ. ప్లస్ ఇక్కడ చూసినటువంటి అద్భుతమైన బెనిఫిట్స్ అనేది ఇస్తుంది. ఎవరు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. సో ఈ రోజే టీం ఫామ్ చేసుకుని శాలరీకి అచీవ్మెంట్ అయ్యి ప్లస్ మిగతా బెనిఫిట్స్ అన్ని కూడా ఎంజాయ్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. సో ఇంకా మీకు ఏదైనా డౌట్స్, క్వశ్చన్స్ ఉంటే ఎవరైతే మీకు ఈ వీడియో ఆడియో పంపించారో వాళ్ళకి కాల్ చేసి ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకోండి. అండ్ కంపెనీ రెగ్యులర్గా జూమ్ మీటింగ్స్ కండక్ట్ చేస్తుంది, డైలీ లేకపోతే డే బై డే. సో మీటింగ్లో వచ్చి కూడా మీరు ఇంకా క్లారిటీ తీసుకోవచ్చు. So thank you friends, wish you all the best.